మధ్యతరగతి వారికి, సామాన్యులకు రియల్ ఎస్టేట్లో పెట్టుబడులు పెట్టే అవకాశం వచ్చేది ఏమీ లేని ప్రాంతాల్లో ప్రాజెక్టులు ప్రకటించినప్పుడే. ఆ ప్రాజెక్టులు ప్రకటించినప్పుడు ఆ ఏరియాల్లో భూములు కొన్నవారికి అవి పూర్తయ్యాక భారీగా లాభాలు పొందే అవకాశాలు ఉంటాయి. ఇప్పుడు outer ring rail ప్రాజెక్టుతో సామాన్య, మధ్యతరగతి వారికి మేలు చేకూరనుంది. అవుటర్ రింగ్ రోడ్డు పడకముందు వరకు కూడా నిజాంపేట, బాచుపల్లి, బండ్లగూడ లాంటి ఏరియాల్లో గజం స్థలం మూడు వేలు, ఐదు వేల రూపాయలుగా ఉండేది. ఎప్పుడైతే అవుటర్ రింగ్ రోడ్డు పడిందో ఈ ప్రాంతాల్లో డిమాండ్ అనేది పెరిగింది. అవుటర్ రింగ్ రోడ్డు పడటం వల్ల అప్పటి వరకు సిటీ బయట ఉండేవి అని అనిపించుకున్న ప్రాంతాలు కూడా సిటీ లోపల ప్రాంతాలుగా పరిగణించబడ్డాయి. ప్రస్తుతం బాచుపల్లిలో గజం స్థలం అరవై వేలకు పైగానే ఉంది. అయితే హైదరాబాద్ చుట్టూ రీజనల్ రింగ్ రోడ్డు వస్తున్న సంగతి తెలిసిందే. అవుటర్ రింగ్ రోడ్డు అవతల ఉన్న యాచారం, కొంపల్లి, సూరారం, కీసర, జీడిమెట్ల, ఘట్కేసర్, చౌటుప్పల వైపు ఉన్న స్థలాల మీద ఇన్వెస్ట్ చేస్తే రానున్న రోజుల్లో భారీ లాభాలను ఆశించవచ్చు. మరో బాచుపల్లి రేంజ్లో ఇక్కడ భూముల ధరలు పెరుగుతాయని నిపుణులు చెప్తున్నారు. ఇక హైదరాబాద్ చుట్టూ రింగు రైల్ ప్రాజెక్టు నిర్మించేందుకు కేంద్ర రైల్వే శాఖ కసరత్తు చేస్తున్న సంగతి తెలిసిందే. ఇప్పటికే దీనికి సంబంధించిన కీలక ప్రకటన కూడా చేసింది. హైదరాబాద్ చుట్టూ రీజనల్ రింగ్ రోడ్డు ఎలా అయితే వస్తుందో దానికి సమాంతరంగా outer ring rail ప్రాజెక్టు కూడా వస్తుంది. సుమారుగా ఐదు వందల అరవై నాలుగు కిలోమీటర్ల పరిధిలో ఈ ప్రాజెక్టు నిర్మాణం జరగనుంది. రీజనల్ రింగ్ రోడ్డు కోసం సేకరించిన భూముల్లోనే outer ring rail ప్రాజెక్టు రానుంది. రీజనల్ రింగ్ రోడ్లో డెవలప్ అయ్యే టౌన్షిప్లు, ఇండస్ట్రియల్ జోన్లకు ఈ రింగ్ రైల్ ప్రాజెక్ట్ కీలకం కానుంది. రీజనల్ రింగ్ రోడ్డుతో పాటు రింగ్ రైల్ ప్రాజెక్టులు పూర్తయితే గనక హైదరాబాదు రూపురేఖలే మారిపోతాయి. Regional ring road, outer ring rail ప్రాజెక్టులు ఈ రెండూ కూడా అనేక ప్రాంతాలను, నగరాలను అనుసంధానం చేసే ప్రాజెక్టులు. telangana ప్రాంతంలో నలభై శాతం వరకు ఈ ప్రాజెక్టు విస్తరించనుంది. అక్కన్నపేట్, భువనగిరి, యాదగిరిగుట్ట, చిట్యాల, బూర్గుల, వికారాబాద్, గేట్ వనంపల్లి, గజ్వేలు, సిద్దిపేట, మెదక్, నారాయణపూర్, షాద్నగర్, షాబాద్, రామన్నపేట వంటి గ్రామాలను, పట్టణాలను కలుపుతూ ఈ ప్రాజెక్టు రాబోతోంది. వికారాబాద్, మెదక్, సిద్దిపేట, కామారెడ్డి, యాదాద్రి భువనగిరి, నల్గొండ, రంగారెడ్డి జిల్లాలను కలుపుతూ ఈ outer ring rail ప్రాజెక్టు రానుంది. telangana లో outer ring rail ప్రాజెక్ట్ అనేది గేమ్ చేంజర్గా అవనుంది. ఈ ప్రాజెక్టు పూర్తయితే గనక ఈ ప్రాంతాల్లో భూములు కొన్నవారు కోటీశ్వరులు అవడం పక్కా అని నిపుణులు చెప్తున్నారు.